అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Phone tapping కేసులో కేసీఆర్కు నోటీసులు పంపబోతున్నారు, హరీష్ రావు కూడా నోటీసులు పంపించి విచారణకు పిలవబోతున్నారు అని ఈరోజు పేపర్లో న్యూస్ వచ్చింది. నిజానికి ఈ వార్తని మనం నిన్ననే చెప్పాం, నిన్న మన ఛానల్లో దీని మీద వీడియో చేశాం. అయితే హరీష్ రావును అరెస్టు చేస్తారని కూడా కొన్ని పేపర్లో వార్తలు రాశారు. కేసీఆర్ను కూడా అదుపులో తీసుకుంటారా అని క్వశ్చన్ మార్కులు పెట్టారు. సో రియాలిటీ ఎలా ఉండొచ్చు అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి కేసీఆర్ను హరీష్ రావును అరెస్టు చేసేటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి దగ్గర ఉందా, నిజమేంటి అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళడం కోసం మీ లైక్ అవసరం, లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. రియాలిటీ మాట్లాడుకున్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్కు హరీష్ రావుకు నోటీసులు ఇస్తే గొప్పే, నిజంగా వాళ్ళని విచారణకు పిలిచి విచారించగలిగితే గొప్పే. అంతకు మించి అరెస్టు దాకా వెళ్తారని నేనైతే అనుకోను. ఎందుకంటే కేసు ఛార్జ్షీట్ లెవెల్లో ఉన్నప్పుడు సహజంగా అరెస్టులు చేయరు, విచారణ దశలో ఉన్నప్పుడు అరెస్ట్ చేస్తారు. ఛార్జ్షీట్ వేసిన తర్వాత సహజంగా అరెస్టు చేసిన వాళ్ళకి బెయిల్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు కేసు ఛార్జ్షీట్ లెవెల్లో ఉంది, అసలు విచారణ స్టార్ట్ అయ్యి పదిహేను నెలలు అవుతుంది. ఈ పదిహేను నెలల్లో ఇంతవరకు కేసీఆర్ పేరు కరెక్ట్గా బయటకు వచ్చింది కూడా లేదు. ఇదే రాధాకిషన్ రావు పెద్ద ఆయన చెప్తే అన్నాడట. పెద్ద ఆయన అనేది కేసీఆర్ అనేది ఇంతవరకు నిర్ధారణే లేదు. మరి నిర్ధారణ లేకుండా అరెస్టులు దాకా పోతారా? ఒకవేళ రాజకీయంగా చూసినప్పుడు కేసీఆర్ని కానీ హరీష్ రావుని కానీ అరెస్ట్ చేస్తే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అరెస్ట్ చేస్తే, ఏదో కేసీఆర్ సభలు పెడుతున్నాడు కాబట్టి అరెస్ట్ చేశారు, కేసీఆర్ జనంలోకి పోతున్నాడు కాబట్టి అరెస్ట్ చేశారు, రేపు కేసీఆర్ని రాజకీయంగా ఎదుర్కోలేక వాళ్ళ పార్టీని ఇబ్బంది పెట్టడం కోసం కేసీఆర్ను హరీష్ రావును అరెస్ట్ చేశారని రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీ జనంలోకి తీసుకెళ్ళదా, సానుభూతిని పొందే ప్రయత్నం చేయదా? నిజానికి అరెస్ట్ చేసేది ఉంటే ఈ కేసు పదిహేను నెలలు లాగ్ అవుతూ ఉంది, ఎప్పుడో చేయాల్సి ఉండే. సరే, ఈ ఒక్క కేసే పక్కన పెట్టండి. సరే, ఈ కేసులో లాగ్ కావటానికి అనేక కారణాలు ఉండి ఉండొచ్చు. రాధాకిషన్ రావు, తర్వాత ప్రభాకర్ రావు అయితే అమెరికాలో ఉండి రాకపోవటం, విచారణకు హాజరు కాకపోవటం, ఇవన్నీ కారణాలు అయితే కావచ్చు కాక. కానీ కాళేశ్వరంలో ఏం చేయగలిగింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం? ఇంత పెద్ద ఆరోపణలు వేసింది కేసీఆర్ మీద, లక్ష కోట్ల ఆరోపణలు వేసింది, రాహుల్ గాంధీ చేత కూడా మాట్లాడించారు. కానీ చేసింది ఏంటి, చేయగలిగింది ఏంటి? ఒక్కసారి కేసీఆర్ విచారణకు వచ్చిపోయాడు పీసీ ఘోష్ కమిషన్ ముందుకి. ఆ నివేదిక ఏమైంది? సిబిఐకి అప్పు చెప్తున్నా అన్నారు. సిబిఐ విచారణ స్టార్ట్ అయిందా మరి? అసలు లోకల్ విచారణ వదిలేసి సిబిఐకి ఎందుకు ఇచ్చారు? బీజేపీ చేతిలో ఎందుకు పెట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం? సమాధానం ఉండదు. తర్వాత ఈ ఫార్ములా కార్ రేసింగ్లో కేటీఆర్ సంబంధించి రేవంత్ రెడ్డి తీసుకోగలిగిన చర్యలు ఏంటి అసలు?
కాబట్టి ఇవేవో అవుతాయి, కేసీఆర్ అరెస్ట్ అవుతాడు లేదు హరీష్ రావు అరెస్ట్ అవుతాడు అనేది ఉట్టి ప్రచారాలు తప్ప, ఏదో ఒక రాజకీయ హైక్ తీసుకురావడానికి వచ్చేటువంటి మాట తప్ప అది రియాలిటీలోకి వస్తే నేనైతే అనుకోవట్లే. సో పర్టికులర్గా ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది చాలా పెద్ద కేసు, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. కానీ ఈ కేసులో ఎంతవరకు విచారణలో సక్సెస్ అయ్యారు అనేది డౌట్. విచారణలో సక్సెస్ కాకుండా కేసీఆర్ను లేదా హరీష్ రావును అరెస్ట్ చేస్తాక పోతారని నేనైతే అనుకోవట్లేదు. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.